అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా మోక్షం గురించి చెప్పుకుంటున్నాం. ఎవరు మోక్షం పొందినట్టు అన్న దాని మీద చాలా రకాలుగా చెప్పుకుంటున్నాం. అన్నీ కరెక్టే. ఆ స్థితులన్నీ సంపాదించాలి. మోక్షం పొందినవాడు ఆ స్థితులన్నీ సంపాదించి ఉంటాడు. అందులో ఏ స్థితి సంపాదించినా నువ్వు మోక్షం పొందినట్టే. ఈరోజు ఇంకొక పాయింట్ తెలుసుకుందాం. కర్మబంధము నుండి బయటపడ్డమే మోక్షము. రాసుకోండి. కర్మబంధము నుండి బయటపడటమే మోక్షము. మీరంతా ఒక విషయం తెలుసుకోవాలి. ఏమిటంటే మనందరం ఆత్మలమే. ఆత్మలమైన మనము ఒక పూర్ణాత్మ నుంచి కానీ ఒక మూలాత్మ నుంచి కానీ విడివడినటువంటి అంశాత్మలం. అంశలం అంటే అంశాత్మలం. అలా బయటపడినటువంటి అంశాలమైన మనకి ఆ పూర్ణాత్మ ఏం చేస్తుందంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది. ఏమిటంటే ఆ లక్ష్యం మనల్ని ఒక శరీరంలో ప్రవేశపెడుతూ, అంటే జీవుల్లో ప్రవేశపెడుతూ నువ్వు నా స్థితికి చేరుకోవాలి, నాలా తయారు కావాలి అని ఒక లక్ష్యం నిర్దేశిస్తూ ఒక తల్లి గర్భంలో తయారయ్యే శరీరంలో ప్రవేశపెడుతుంది. ఎప్పుడైతే శరీరంలో ప్రవేశించిందో మనం జీవుడు అవుతాం. జీవాత్మ అంటారు, జీవుడు అంటారు. అంతేకాదు, ప్రవేశపెట్టడమే కాదు, కర్మ బంధంలో కూడా మనల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది కర్మచక్రంలో. ఈ లక్ష్యం నిర్దేశిస్తుంది, నువ్వు నాలా చేరుకోవాలి అని. ఊరికే అని వదిలేలా కర్మచక్రంలో కూడా మనల్ని ప్రవేశపెడతారు. అలా 9 మాసాలు పూర్తయిన తర్వాత తల్లి గర్భంలోంచి బయటకు వచ్చి ఆ శరీరం ఎదుగుతూ ఉంటుంది. ఆ జీవుడు అంటే ఆత్మ ఉన్నటువంటి శరీరం ఎదుగుతూ ఉంటుంది. అప్పుడు దాకా అది ప్రారంభ జన్మ. ఈ జీవుడికి కర్మలు ఏమి ఉండవు, ఫస్ట్ మొట్టమొదటి జన్మ కాబట్టి. కానీ అప్పటి నుంచి కర్మలు చేయడం మొదలెడతాడు. ఎదిగే కొద్దీ ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాడు.
అలా కర్మలు చేయడం వల్ల కర్మబంధంలో చిక్కుకుపోతాడు. ఆ లక్ష్యం ఏంటంటే మరి కర్మబంధంలో ప్రవేశపెట్టడం వల్ల ఈ కర్మబంధంలోంచి బయట పడితే కానీ లక్ష్యాన్ని సాధించలేడు, పూర్ణాత్మను చేరలేడు, పూర్ణాత్మ స్థాయికి ఎదగలేడు. వీడు ఎప్పుడైతే ఈ కర్మబంధంలోంచి బయటపడి పూర్ణాత్మ స్థాయికి ఎదుగుతాడో వాడికి ఇంకా జన్మే ఉండదు. కర్మబంధం నుంచి బయటపడిపోతుంది. ఆ కర్మ చక్రంలో ప్రవేశపెట్టాక జన్మలు తప్పవు. కానీ వీడి కర్మబంధంలోంచి బయటకు వచ్చేసాడు, పూర్ణాత్మ నిర్దేశించిన ఆ కర్మబంధం. ఇంకా వాడికి మరల జన్మించవలసిన అవసరం ఉండదు. ఇక్కడ కర్మబంధం ఏంటి అంటే మూడు రకాల కర్మలు ఉంటాయి. ఏమిటి అంటే ఆగామి కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు. ఆగామి కర్మలు అంటే అదే ప్రారంభ జన్మ కదా. అప్పుడే మొదలెట్టాడు కదా కర్మలు చేయడం, రకరకాల కర్మలు. ఎందుకంటే మాయా ప్రపంచంలో జన్మించాడు వీడు. ఆ ఆకర్షణలు ఇవన్నీ చూస్తూ ఎన్నో చేస్తూ ఉంటాడు. అవి పొందాలని, ఇవి పొందాలని, ఆ సుఖమని, ఇవన్నీ, ఆ సరదాలు, ఆ భోగాలు ఇవన్నీ చూస్తూ అవి పొందడం కోసం ఎన్నెన్నో కర్మలు చేస్తాడు. అలా కర్మలు వాడి ఖాతాలోకి వెళ్ళిపోతాయి. ఎన్ని కర్మలు చేస్తాడో అన్ని ఖాతాలో. అలా ప్రారంభమవుతుంది వాడి జన్మ, ప్రారంభ జన్మ.
అలా కర్మలు చేస్తూ మళ్ళా వాటిలో కొన్ని అనుభవిస్తూ ఉంటాడు కూడా. సహజంగా చేసే కర్మలు ఎక్కువ ఉంటాయి, అనుభవించడం తక్కువ ఉంటాయి. అంటే చివరికి జీవితం అయ్యేసరికి, వాడు ఆయుష్ తీరిపోయేసరికి కొన్ని కర్మలు మిగిలిపోతాయి. ఇటు శరీరం వదిలేస్తాడు, పైకి వెళ్ళిపోతాడు. కానీ వీడు చేసిన కర్మల్లో అనుభవించగా పోయిన మిగిలిన కర్మలు ఏమవుతాయంటే, వీడి అకౌంట్ అంటే వీడి ఖాతా ఒకటి ఉంటుంది పైలోకాలు, వాటినే ఆకాశిక్ రికార్డ్స్ అంటారు. అందులో వీడి ఖాతాలో జమ అవుతాయి ఇవన్నీ కూడా. ఏ ఖాతాలో ఈ కర్మలు పడతాయో ఆ ఖాతాని సంచితము అంటారు. అందులో ఉన్న కర్మల్ని సంచిత కర్మలు అంటారు. ఆ సంచిత కర్మలు వీడు మళ్ళీ ఏంటంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత, సంవత్సరాలు అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు, మరల జన్మ తీసుకుంటాడు. పైన జరిగే కౌన్సిలింగ్ వాళ్ళు అవుతే ఏదో అవుతే వాళ్ళు చెప్తారు, నాయన నువ్వేం జీవితం ఏమీ అయిపోలేదు, నీకు ఒక లక్ష్యం నిర్దేశించబడింది, నువ్వు కర్మచక్రంలో ఉన్నావు, కర్మచక్రంలోంచి ఇంకా నువ్వు బయటపడలేదు, నువ్వు కర్మచక్రంలోంచి బయటపడాలి, అప్పటిదాకా జన్మలు తీసుకుంటూ ఉండాలి, నువ్వు ఆ ప్రయత్నం చేయాలి. ఏయో ఉన్నాయి కర్మలు, అసలు కర్మ లేకుండా చేసుకోవాలి. నీ ఖాతాలో కర్మలన్నీ రద్దు అవుతేనే నీ లక్ష్యాన్ని నువ్వు సాధిస్తావు, ఆ మోక్షాన్ని నువ్వు పొందగలుగుతావు అని వాళ్ళు చెప్తారు. అప్పుడు అడుగుతాడు వాడు, మరి ఏం చేయాలండి నేను? ఏం చేస్తావు నాయనా, నువ్వేదో ఇప్పటిదాకా ఆ సుఖాలు భోగాలు అనుభవించి ఆ కర్మలు చేస్తూ వచ్చావు, కనీసం ఈసారైనా వెళ్ళి సుఖాలు భోగాలు అనుభవించడం కాదు, నువ్వు మళ్ళా వెళ్ళి ధ్యానం చేసి జ్ఞానం సంపాదించు. ఆ జ్ఞానం అగ్నిలా ప్రజ్వరిల్లా చేసుకుంటే నీ ఖాతాలో ఉన్న కర్మలన్నీ పూర్తిగా దగ్ధమైపోతాయి. కర్మలు లేని స్థితి నువ్వు పొందుతావు. అప్పుడు నీకు ఆ మోక్షం లభిస్తుంది అని చెప్తారు. ఓహో, అలా అయితే నాకు మళ్ళీ ఇంకో శరీరం ఇవ్వండి అని అడుగుతాడు. శరీరం తీసుకోవాలంటే నైనా ఇప్పుడు నీ అకౌంట్లో, నీ ఖాతాలో కొన్ని కర్మలు ఉన్నాయి, కొన్ని అనుభవించాం, ఇంకా అనుభవించలేదు, అవి అనుభవించాలి అని చెప్పి వాడిని ఆకాశ రికార్డ్స్ రూమ్లో పంపించి అన్నీ చూపిస్తారు. చూపిస్తే అందులో కొన్ని సెలెక్ట్ చేసుకుంటాడు. సెలెక్ట్ చేసుకుంటే దానికి అనుగుణమైనటువంటి శరీరం వాడికి అలాట్ చేయబడుతుంది. అప్పుడు ఆ తల్లి గర్భం వాడికి కేటాయించబడుతుంది. ఆ గర్భంలో ప్రవేశిస్తాడు, మళ్ళా భూమి మీదకి వస్తాడు, జన్మ తీసుకుంటాడు. విచిత్రం ఏంటంటే ఆ పైన నిర్ణయించుకున్న అన్నీ మర్చిపోతాడు. జన్మ తీసుకున్నాక తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. వాడికి ఏం తెలీదు, ఆ తల్లిదండ్రులు ఏది చెప్తే అది రైట్ అనుకుంటాడు, వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలనుకుంటాడు. వాళ్ళు ఎన్నో చెప్తారు, మనం హిందువులో, మనం గుడికి వెళ్ళాలి, మన దేవుడు కృష్ణుడు, లేకపోతే మన దేవుడు శివుడు, ఇలా చెప్తారు. మనం వాళ్ళు ప్రార్థిస్తే మన కోరికలు తీరుతాయి, కష్టాలు పోతాయి, ఇవన్నీ చెప్తారు. లేదంటే మనం క్రిస్టియన్స్, మనం చర్చికి వెళ్ళాలి, మనం ప్రార్థిస్తే ఆ జీసస్ మనల్ని కాపాడతాడు అని చెప్పి వాళ్ళు చెప్తారు. అప్పుడు అనుకుంటాడు, ఓహో నేను హిందువునా అని. వచ్చినవాడు ఆత్మ ఆ తల్లి శరీరంలో ప్రవేశించబట్టి వాళ్ళు చెప్తారు కాబట్టి ఓహో నేను హిందువునే అని అనుకుంటాడు. అదే నువ్వు క్రిస్టియను అని చెప్తే నేను క్రిస్టియన్నా అని అనుకుంటాడు. వాడు క్రిస్టియను కాదు, హిందువు కాదు, వాడు ఆత్మ. సరే, హిందువు అనుకుంటే హిందువుగా జీవితాన్ని సాగిస్తూ ఉంటాడు. మళ్ళా ఈ భోగాలు, ఈ సుఖాలు ఇవన్నిటికీ బానిసై అవి నెరవేర్చుకోవడానికి చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాడు. ఇంకా ఏమవుతుందంటే పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు వీడు. వీడికంట వాడికి పెద్ద ఇల్లు ఉన్నా వీడికి కారు ఉండదు, వాడికి కారు ఉంటుంది. అలాగే వీడికి అన్ని సౌకర్యాలు ఉండవు, వాళ్ళకు ఉంటుంది. వాళ్ళందరినీ చూస్తాడు. చూసి అరే నాకెందుకు లేవు అవి, పోలే అవన్నీ సమకూర్చుకుందామంటే ఆ డబ్బు అది ఉండదు వీడి దగ్గర. అప్పుడు ఏం చేస్తాడంటే అడ్డ మార్గాలు తొక్కుతాడు, చెయ్యకూడని పనులు చేస్తాడు. చేసి ఆ చెయ్యకూడని పనులు చేసి, ఆ తప్పులు చేసి, ఆ పాపాలు చేసి ఆ డబ్బు సంపాదిస్తాడు. సంపాదించడానికి డబ్బు సంపాదిస్తాడు పాపం. అది సంపాదించడం కోసం చేసే కర్మలన్నీ వీడి ఖాతాలో పడిపోతూ ఉంటాయి. కొన్నాళ్ళకి ముసలితనం వస్తుంది, సంపాదించినన్ని వదిలేసి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళినప్పుడు వీడు సంపాదించింది ఏది రాదు, కానీ వీడు చేసిన ఆ పాప కర్మలు మటుకు వస్తాయి. ఆ సంచిత కర్మల్లో యాడ్ అవుతాయి. మళ్ళీ మామూలే కౌన్సిలింగ్లు, మళ్ళీ వాళ్ళని చెప్పడం, మళ్ళీ జన్మ తీసుకోవాలనుకోవడం, మళ్ళీ కొన్ని కర్మలు తీసుకోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది. సహజంగా ఎంత వాళ్ళు చెప్పినా ప్రారంభంలో ఎక్కదు. కారణం ఏంటంటే ప్రారంభ జన్మల్లో కష్టాలు ఎక్కువ ఉండవు, కర్మలు ఎక్కువగా ఉండవు కాబట్టి పాపకర్మలు అయిన కష్టాలు ఉండవు. అంచేత ఈ కర్మలు రద్దు చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉండదు, ఏమీ ఉండదు. ఇలా ఒక 150, 200, 300 జన్మల దాకా కూడా గడిచిపోద్ది. ఇలా ఎన్నో కర్మలు పెరిగిపోతూ ఉంటాయి వాడికి. కొన్నంత కర్మలు ఉంటాయి. అన్ని కర్మలు పెరగడం వల్ల వాడికి జీవితం ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటుంది. ఎప్పుడూ కష్టాలే. సంసారంలో కష్టాలు, ఆర్థికంగా కష్టాలు, ఆరోగ్యపరంగా కష్టాలు, ఇరుగు పొరుగు వాళ్ళతో కష్టాలు, వార్ధక్యంలో కష్టాలు, ఇవన్నీ భరించలేకపోతూ ఉంటాడు. పెరిగిపోతాయి. కర్మలు పెరిగే కొద్దీ కష్టాలు పెరగవు. ఏం చేస్తాడు అర్థం కాక మొదట్లో దేవుళ్ళని, ఆ నచ్చిన దేవుళ్ళని ఆశ్రయిస్తూ ఉంటారు. ఎన్ని చేసినా కూడా ఏమీ ఉపయోగం లేకపోయినప్పుడు ఓ 300 జన్మలు దాటిన తర్వాత ఒక సద్గురువుని ఆశ్రయిస్తారు. అప్పుడు ఆ సద్గురువు చెప్తాడు, నువ్వు చేసిన కర్మలను బట్టే ఈ కష్టాలు వస్తున్నాయి నాయన. ఈ సృష్టిలో నీ పేరు మీద ఒక అకౌంట్ ఉంది. అందులో ఇన్ని జన్మలు నుంచి నువ్వు చేసిన కర్మలన్నీ అందులో రికార్డ్ అయి ఉన్నాయి. ఆ కర్మలు ఉన్నంతకాలము నువ్వు జన్మ తీసుకోవాల్సిందే. నువ్వెయ్యో కొన్ని తెచ్చుకుని అనుభవించి ఆ కర్మ లేకుండా చేసుకుంటున్నావు. కానీ నీకు ఒక జన్మ పెరిగే కొద్దీ నీ అకౌంట్లో కర్మ పెరుగుతుంది. కానీ ఎన్ని కర్మలు తెచ్చుకుని నువ్వు అనుభవిస్తున్నా కర్మలు లేకుండా అవ్వట్లేదు. ఇప్పుడు ఆ గురువు గారిని అడుగుతాడు ఆ సద్గురువు, మరి నేను కర్మ లేకుండా చేసుకోవాలంటే ఎలా? నాకు జన్మ లేని ఆ మోక్షం పొందాలంటే ఎలా? నా సద్గురువుని అడిగితే అప్పుడు ఆ సద్గురువు చెప్తాడు, ఏమి లేదు నాయనా, దానికి ఒక తేలికైన మార్గం ఉంది. నువ్వేదో అనుభవించి రద్దు చేయాలంటే ఇంకో 1000 జన్మలు ఎత్తినా నీకు అవి రద్దు కావు. ఈ జన్మ బంధంలోంచి నువ్వు బయటపడలేవు. ఈ జనన మరణాల్లోంచి నువ్వు బయటపడలేవు. దానికి నువ్వు చేయవలసింది ఏంటంటే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మరి విషయాన్ని జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని ఆయన చెప్పిన ఆ శ్లోకాన్ని ఉదహరిస్తూ, నాయన నువ్వు ఈ కర్మలన్నీ దగ్ధం అవ్వాలంటే కొండంత కర్మలు పెంచుకున్నావు ఈ 300 350 జన్మల్లో, అవన్నీ ఇంకా నీ తరం కాదు అనుభవించడము, అనుభవించి పోగొట్టుకోవడము. ఇప్పటికే నానా బాధలు పడుతున్నావు. అంచేత అవి దగ్ధమయ్యే జ్ఞానాన్ని సంపాదించుకో. అది మానేసి నువ్వు ఎన్ని పనులు చేసినా, ఎంత సుఖించినా, ఏమున్నా ఉపయోగం లేదు అని ఆ సద్గురువు చెప్తాడు. అప్పుడు ఆ సద్గురువుని ఆశ్రయించి, స్వామి మరి ఆ జ్ఞానం నాకు ఎలా వస్తుంది, కాస్త నాకు బోధించండి, నేను ఆ పని చేసి జ్ఞానాన్ని పెంచుకుని ఆ కర్మలు దగ్ధం చేసుకుని ఈ కర్మచక్రం నుంచి బయటపడి మోక్షాన్ని పొందుతాను అంటాడు. అప్పుడు చెప్తాడు ఆ గురువు, నాయనా అది అంత తేలికేం కాదు. జ్ఞానం పొందాలి అంటే శ్వాస మీద ధ్యాస ఉంచి తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి. దాంతోపాటు సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి. నీ జ్ఞానం పెరగాలి అంటే ఊరికే ధ్యానం చేస్తూ కూర్చుంటే సరిపోదు. జ్ఞానులు రాసిన జ్ఞానవంతమైన పుస్తకాలు, ఆత్మ జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి. ఆ పుస్తకాలు కొను, అవి సంపాదించుకో. ఎందుకు ఆ సినిమాలకు ఖర్చు పెడతావు, వాటికి ఖర్చు పెడతావు, ఏంటి ఉపయోగం? అవన్నీ నీ కర్మలు పెంచేవే కానీ కర్మలు తగ్గించేవి కావు. నువ్వు ఆ పుస్తకాలు కొని అవన్నీ చదువు, నీకు అర్థమవుతుంది. ఈ బాధల్లోంచి, ఈ దుఃఖంలోంచి, ఈ సమస్యలోంచి, ఈ నరకంలోంచి బయటపడతావు ఆ జ్ఞానం సంపాదించుకుంటే. అందుకే ఆ పుస్తకాలు అవి చదువు అని చెప్పి పుస్తకాలు కూడా కొనమంటారు గురువు గారు. అలాగే జ్ఞానం, ఆత్మజ్ఞానం బోధించే వారి సందేశాలు విను. అప్పుడు ఆ గురువు గారి సందేశాలు రోజు వినడానికి ప్రయత్నిస్తారు. కొంతమంది ఆశ్రమాలకు వెళ్ళి ఆ గురువు సందేశాలు వింటూ ఉంటారు. కొంతమంది హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఎవరైనా దొరికితే వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ ద్వారా తెలుసుకోవడం ప్రయత్నిస్తారు. కొంతమంది సంసారంలో ఉంటూనే అటువంటి సద్గురువుని పట్టుకుని ఆ జ్ఞానం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. మరి అలాగే ఇప్పుడు మనకు కూడా అటువంటి సాంగత్యం, అటువంటి సాధన, అటువంటి స్వాధ్యాయం చేయడానికి అద్భుతమైన అవకాశం భీమవరం 3 రోజుల క్లాస్. అది మనం అక్కడ అవకాశం దొరికింది మనకి. నిజంగా ఇంత అవకాశం ఇండియాలో ఎక్కడా లేదు. మనందరికీ దగ్గరగా అవకాశం దొరికింది. ఇది అర్థం చేసుకున్నవాడు, ఈ జ్ఞానం యొక్క గొప్పతనం తెలుసుకున్నవాడు, జ్ఞానం అగ్నిలా ప్రజ్వరిల్లినప్పుడే కర్మల దగ్ధమవుతాయని సంగతి తెలుసుకున్నవాడు మానకుండా భీమవరం రావడమేంటి? అక్కడ సద్గురువు చెప్పిన, మేడం కానీ నేను చెప్పిన ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పాటిస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటారు. వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళు ఎంత తీవ్రంగా చేస్తే ఈ జన్మలోనే వాళ్ళ జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అంచేత ఆ జ్ఞానాగ్నిలో కర్మలు అనేది అర్థమవుతాయి. ఇంకా ఈ కర్మల వల్ల జన్మచక్రంలో పడి నలిగిపోతున్నాడో ఆ కర్మలన్నీ దగ్ధమైపోతాయి. ఇంకా కర్మలే లేకపోతే ఇక జన్మే ఉంటుందండి. దాన్నే మోక్షము అని అంటారు. అది అంచేత గుర్తుపెట్టుకోండి, కర్మబంధం నుండి బయటపడటమే మోక్షము. ఈ కర్మలనే బంధంలో చిక్కుకున్నాం. బంధింపబడి ఉన్నాం. కర్మలే లేకపోతే ఇంకా కర్మబంధం ఏముంది? 10 కర్మలు ఉన్నా నువ్వు బంధంలో ఉన్నట్టే, ఒక్క కర్మ ఉన్నా నువ్వు బంధంలో ఉన్నట్టే. కర్మలే లేకపోతే ఇంకా నీకు బంధమే లేదు. అదే మోక్షం. చేత బాగా గుర్తుపెట్టుకోండి, విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని జ్ఞానం సంపాదించుకుని కర్మబంధం నుంచి బయటపడే ప్రయత్నం చెయ్యండి. దానికి జ్ఞానం సంపాదించుకోండి. ఇంకొక మార్గం లేదుగాక లేదు.
అందుకే ఇవన్నీ తెలియవనే మేడం Rajyalakshmi madam కానీ నేను కానీ ఊరూరు తిరిగి ఈ విషయాలే బోధిస్తున్నాం. మా దగ్గరికే వాళ్ళు రావక్కలా, పూర్వకాలంలో గురువు దగ్గరికి వెళ్ళేవారు వీళ్ళు. కానీ ఇప్పుడు మేమే వెళ్తున్నాం. పత్రిగారి నుంచి ఆదర్శంగా తీసుకుని ఆ పని చేస్తున్నాం. అంచేత మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, బద్దకించకండి. బద్దకిస్తే బాధలు తప్పవు. జ్ఞానం పొందడానికి మీరు ఎంత బద్దకిస్తే అజ్ఞానంలో ఉండి బాధలు పడవలసిందే, దుఃఖ పడవలసిందే. దుఃఖంలోంచి బయట పడాలి అంటే జ్ఞానం పొందవలసిందే. అయ్యే మనం చెప్తున్నాం మనం. మరి కనీసం ఇక్కడి నుంచైనా జాగ్రత్త పడండి. భీమవరం 3 రోజుల క్లాసులు ఎటువంటి పరిస్థితులు మానకండి. నెలలో 3 రోజులు, 3 రోజులు మీరు చేసిన భీమవరంలో చేసిన ధ్యానం ప్రతిరోజు ఎన్నో గంటలు సునాయాసంగా మీరు చేసుకోగలుగుతారు సాధన. అలాగే ఉదయం ఈ జూమ్, ఇక్కడ మీరు ఎన్నో విషయాలు తెలుసుకుంటారు, జ్ఞానపరమైన విషయాలు. మరి అవన్నీ మీకు ఎంతో లాభిస్తాయి. ఈ విషయాలన్నీ ఈ వింటూ సాధన చేస్తూ మెల్లిమెల్లిగా జ్ఞానం పెంచుకుంటే జ్ఞానం పెరిగే కొద్దీ ఆ కర్మలు తగ్గిపోతూ ఉంటాయి. కొండంత కర్మలు ఉన్నాయండి, అవి రహితం చేసుకోవాలి, దగ్ధం చేసుకోవాలి. మరి ఆ కర్మబంధం నుంచి బయటపడాలి అంటే జ్ఞానాగ్ని ప్రజ్వరిల్ల చేయవలసిందే. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.